గత నెల ఏప్రిల్ ఇరవై ఐదు రోజు బండమీదిపల్లి దగ్గర శ్రీ సాయి మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగిన గొడవల్లో యాదవ జాతి ముద్దుబిడ్డ అయిన శ్రీకాంత్ యాదవ్ మల్లికార్జున వైన్స్ యాజమాన్యం వారిని దుర్భాషలాడి దుర్భాషలాడడంలో అతను గాయపడి పద్నాలుగు ఐదు రోజు మరణించడం జరిగింది. కాబట్టి ఇట్టిపై అఖిల భారత యాదవ మహాసభ MAHABUBNAGAR ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం ఏమనగా, వారికి వారి కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం సహాయం చేయాలని మరియు అలాగే మల్లికార్జున వైన్స్ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వారి లైసెన్స్ కూడా రద్దు చేయాలని పోలీస్ శాఖ అని MAHABUBNAGAR జిల్లా ఎస్పీ గారిని మేము విన్నవించుకుంటున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని పోలీస్ శాఖను కానీ మేము వారిని కోరుకుంటూ మృతుడి కుటుంబానికి న్యాయం జరిగేలా ఉండాలని అఖిల భారత యాదవ మహాసభ MAHABUBNAGAR తరఫున డిమాండ్ చేస్తున్నాం.
గత ఇరవై ఐదు తారీఖు రోజు బండమీదపల్లి వైన్ షాప్లో ఘర్షణ వల్ల మన ఈ నెల పద్నాలుగో తారీఖు శ్రీకాంత్ యాదవ్ చనిపోయారు. పదిహేను రోజులుగా హాస్పిటల్ అవస్థ వ్యవస్థలతో ఉండి ప్రాణం పోయినందుకు చాలా చింతిస్తున్నాం. వారి కుటుంబానికి ఆ దేవుడు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ యజమాన్యానికి ఇచ్చింది బార్ షాపులు దందా చేసుకొని కానీ దుండను పెట్టుకొని నడపడానికి కాదు, ఇది పద్ధతి కాదు. యజమాన్యానికి ఒకటే చెప్తున్నా, ఇది ఓన్లీ దందా చేసుకునికే ఇది లైసెన్స్ ఇచ్చింది కానీ నేను దుండగులు పెట్టుకొని ఆడ ఎన్నికి ఇది రౌడీజం కాదు, ఇది చాలా పద్ధతి కాదు. దయచేసి ఈ ఇలాంటి దుర్భారం ఇంకోసారి ఇట్లా జరగకూడదు. ఇలాంటిది ఏమన్నా చర్యలు తీసుకుంటారు. ఇది ఈరోజే మన మార్నింగ్ మన ఎమ్మెల్యే గారు ఎన్ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇమీడియట్లీ ఎస్పీ గారికి ఫోన్ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకొని ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నా ఏ సందులో ఉన్నా ఇడిచిపెట్టేది లేదు, కంపల్సరీ అందరు లిస్ట్ అవుట్ తీసుకున్నాం. ఒక గంట కిందే ఇప్పుడు మన రోలు సిఐ గారు గాంధీ నాయక్ గారికి ఇట్లా పోయి మెమోని ఇచ్చి రావడం జరిగింది. కావున దీని విషయంలో వారికి శ్రీకాంత్ యాదవ్ గారికి ఆత్మకు శాంతి కలగాలని మా MAHABUBNAGAR జిల్లా అఖిల భారత యాదవ్ యాదవ్ బంధువులందరూ వారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు ఏమున్నా మేము వెంబటి ఉంటాం, వారి ధైర్యాన్ని మేము ఇస్తున్నాం. అలాగే ఇలాంటి దుర్భారం మళ్ళొకసారి జరగకుండా ఈరోజు మేమందరం ఖండిస్తున్నాం.
గత నెల ఇరవై ఐదు అంటే ఏప్రిల్ ఇరవై ఐదు రోజు బండమీదపల్లి మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగినటువంటి దాడిలో యాదవ జాతి బిడ్డ శ్రీకాంత్ అనే వ్యక్తి మరణించడం జరిగింది. అయితే ఆ బండమీదపల్లి దగ్గర ఎవరైతే వైన్ షాప్ నిర్వహిస్తున్నారో కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి అగ్రవర్ణ కులాంకారంతో ఒక బీసీ వర్గానికి చెందినటువంటి యాదవ జాతి బిడ్డను పుట్టన పెట్టుకోవడం జరిగింది. వైన్ షాప్ అంటేనే మొత్తం తాగుబోతు దందా, అందరు తాగుబోతు వాళ్ళు అక్కడ వస్తారు కాబట్టి ఓపిక ఉంటే నిదానం ఉంటేనే అటువంటి దందను వాళ్ళు చేయాలి. నిబంధనలకు విరుద్ధంగా పర్మిట్ రూమ్ ఏర్పాటు చేసుకొని విచ్చలవిడిగా ఆ రిసి రిసిప్ట్ లేకుండా తర్వాత ఏ ఏ రకంగా క్లియర్ కట్గా లేకుండా వాళ్ళు వైన్స్ మద్యాన్ని అమ్మి మా యొక్క యాదవ్ జాతి ముద్దుబిడ్డ శ్రీకాంత్ని వాళ్ళందరూ కలిసి రౌడీలతో మూకల దాడి చేసి గాయపరచడం వల్ల అతను పద్నాలుగు రోజు పద్నాలుగు రోజుల పాటు మృత్యువుతో పోరాడి మరణించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క కుటుంబానికి తీరని లోటు చేసినటువంటి ఆ యొక్క యజమాని పైన కఠిన చర్య తీసుకొని ఆ కుటుంబానికి తక్షణమే యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లి చెల్లించాలని చెప్పి యాదవ మహాసభ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఇలాంటి అక్రమంగా దాడులు చేసేటటువంటి వ్యక్తులకు లైసెన్సులు రద్దు చేసి ఇంకొకసారి గతంలో ఏ విధంగా ఉన్నా పర్వాలేదు కానీ ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో తప్పకుండా వాళ్ళ యొక్క గుణగణాలు కూడా పరిగణలోకి తీసుకొని వీళ్ళు ప్రజలతో మమేకమై ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించే వాళ్ళ కాదా చూసి వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
హన్వాడ హన్వాడ మండల అఖిల భారత యాదవ సంఘం తరపున నేను ఒక డిమాండ్ చేస్తున్నా. మొన్న జిల్లాలోనే బండమీదిపల్లి దగ్గర వైన్స్ సాయి మల్లికార్జున వైన్స్ దగ్గర గడబడయి అతని శ్రీకాంత్ యాదవ్ అనే వ్యక్తిని చితకాబాది మృత్యువుతో పోరాడి చనిపోవడం జరిగింది. అట్టి వ్యక్తికి మేము జిల్లా ఎస్పీ కానీ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఒక అఖిల భారత సంఘం నుండి అతనికి న్యాయం జరిగి అది నిందితులని శిక్షించి శిక్షించి కుటుంబ సభ్యులకు న్యాయం అయ్యేటట్లు చేకూర్చాలని మా అఖిల భారత తరపున మేము డిమాండ్ చేస్తూ.